Hi friends, welcome back to 5 star rating kitchen. 5 star rating కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. ఈ వీడియోలో మనం కూరగాయల రేటు ఎక్కువ ఉన్నప్పుడు కానీ, లేదంటే కూరగాయలు ఇంట్లో ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఏదైనా కూర తయారు చేయాలనుకుంటే ఒక కప్పు శనగపిండితోనే మనం సింపుల్గా ఈ కర్రీ తయారు చేసుకోవచ్చు. ఈ కర్రీ కోసం ముందుగా నేను ఇక్కడ 4 ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. దీనిలో నుంచి 3 ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. మిగిలిన ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని చేత్తో గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకి స్ప్రింగ్ లాగా అయిపోవాలి. అంటే మనకి పకోడీకి ఎలా వేసుకుంటామో అలాగే అయిపోయేలాగా బౌల్లో వేసుకోవాలి. కంపల్సరీ ఈ ఉల్లిపాయలు మాత్రం సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలన్నీ 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలో నుంచి నీరు బయటకు వచ్చే విధంగా మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు అలానే వదిలేయండి. వేరొక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు శనగపిండి తీసుకోండి. సుమారుగా ఇక్కడ నేను 50 గ్రాముల శనగపిండి తీసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిలో రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెమే వేసుకోండి. నెక్స్ట్ శనగపిండి అరగడం కోసం వామ్ తీసుకోవాలి. వామ్ వేసిన తర్వాత పసుపు పావు టేబుల్ స్పూన్, కారం పావు టేబుల్ స్పూన్. ఇప్పుడు ఈ పసుపు కారం అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా పిండిలో కలిపేసుకోండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు వరకు నీళ్లు వేసుకోండి. ఒకేసారి అన్ని నీళ్లు వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళన్నీ వేసేసినట్లయితే మనకి ఉండలు కట్టేస్తుంది. అందువల్ల కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటే మనకి శనగపిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. నీళ్ళన్నీ వేసిన తర్వాత కనీసం 3 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేసుకోవాలి. కుకింగ్ సోడా వేసిన తర్వాత మళ్ళీ 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మనకి గరిటె పెట్టుకొని వెనకాల చూసినట్లయితే ఒక గీత చేసినట్లయితే గీతలా రావాలి. అలాగా తిక్కుగా ఉండేలాగా చేసుకోండి. చూడండి, ఇలా తిక్కుగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో దాల్చిన చెక్క చిన్న ముక్క, నెక్స్ట్ లవంగాయలు 5, అనాస పువ్వు 1, యాలక్కాయలు 2, మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్. ఇవన్నీ వేసిన తర్వాత మిక్సీ చేసుకొని పౌడర్లా తయారు చేసుకోవాలి. పౌడర్లా తయారు చేసుకున్న తర్వాత చూడండి, మనకి పౌడర్ అనేది ఇలా ఉండాలి, మరీ మెత్తగా ఉండదు. నెక్స్ట్ దీనిలో మనం వెల్లుల్లిపాయలు 5 రొమ్మలు, నెక్స్ట్ అల్లం చిన్న ముక్క, టమాటాలు 2 చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకొని మిక్సీ చేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. మరీ బరకగా లేకుండా చాలా మెత్తని పేస్ట్ లాగా ఉండాలి. చూడండి, మనకి పేస్ట్ అనేది చాలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత దీనిలో మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్పట్ట అన్న తర్వాత కరివేపాకు వేసుకొని 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు 3 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగేలాగా వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు అనేది మనకి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి కలర్ మారి ఇలా అవ్వాలి. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్న పేస్ట్ ఉంది కదా, దీనిలో వేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా వేసిన తర్వాత ఈ మసాలా అంతా బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్కి సపోర్ట్ అవుతుంది. ఆల్రెడీ మిక్సీ గిన్నె ఉన్నది కదా, దానిలో మసాలా ఉండిపోయింది. దాంట్లో కొంచెం నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని కూడా దీనిలో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మసాలాలో నుంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు మనం వేయించుకోవాలి. మూత పెట్టి అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, లేదంటే మనకి మసాలా మాడిపోద్ది. ఇలాగా మసాలా అంతా దగ్గరికి అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి మసాలాలో నుంచి ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. కారం 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని కారం వాసన పోయే వరకు 1 నిమిషం పాటు వేయించుకోండి. ఇలా వేపిన తర్వాత ఆల్రెడీ మనం 1 కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, దీనిలో మనం 3 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ముందు 1 కప్పు వాటర్ వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ మిగిలిన 2 కప్పులు వాటర్ పోసేసుకొని మసాలా అంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. నీళ్లు మాత్రం కరెక్ట్గా 3 కప్పులైనా ఉండాలి. కావాలనుకుంటే కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు. తిక్కుగా కావాలనుకునే వాళ్ళు 3 కప్పుల వరకు వేసుకోండి. చూడండి, మనకి కనీసం వాటర్ అనేది మనకి గ్రేవీతో పాటు ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇది ఉడికేలోపు ఆల్రెడీ మనం ఉల్లిపాయల్లో ఉప్పు వేసి ఉంచుకున్నాం కదా, 5 నిమిషాలు అయిపోయింది. మనకి ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసి ఉంటుంది. ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉల్లిపాయలంతా గట్టిగా పిండేసుకోవాలి. ఇక్కడ మనకి ఉల్లిపాయలో నుంచి నీళ్లు బయటకు వచ్చేసాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం కలిపి ఉంచుకున్న శనగపిండి ఉంది కదా, దాన్ని కూడా 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయల్ని గట్టిగా పిండేసుకొని ఈ ఉల్లిపాయల్ని మాత్రమే దీనిలో వేసుకోవాలి. గట్టిగా పిండినట్లయితే మనకి శనగపిండి పలచగా అయిపోద్ది. గట్టిగా పిండేసుకొని వేసుకోండి.
ఈ ఉల్లిపాయలన్నీ గట్టిగా పిండేసుకున్న తర్వాత మనకి బౌల్లో నీళ్లు ఉండిపోయి చూడండి. ఇప్పుడు ఈ నీళ్లు మనకి పని లేదు, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు శనగపిండి బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయలకు శనగపిండి అంతా గట్టిగా పట్టేయాలి. అలానే ఇది మనకి లిక్విడ్ లాగా మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు మన గ్రేవీ అంతా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, మనకి పలచగానే ఉండాలి, మరీ చిక్కగా ఉండకూడదు. ఇప్పుడు మనం వీటిని ఒక్కొక్క ముద్దను తీసుకొని పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. ఇక్కడ కావాలనుకుంటే పెద్దది కావాలంటే పెద్దది వేసుకోవచ్చు, చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా వేసుకోవచ్చు. ఇక్కడ మనం పకోడీలాగా నూనెలో వేయించకుండా శనగపిండిని మనం డైరెక్ట్గా కూరలోనే వేసేస్తున్నాము. ఇలా గ్రేవీలోనే వేస్తే మనకి ఉడుకుతుందో లేదో అని మనకి డౌట్గా ఉండొచ్చు. కానీ మనం మొత్తం అన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించినట్లయితే మనకి చక్కగా ఆవిరితో పాటు ఉడికిపోద్ది. మూత పెట్టిన తర్వాత మంటను మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని 10 నిమిషాల పాటు అలా నెమ్మదిగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం, ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక్కొక్కది విడిపోయి ఉంటుందని అనుకుంటారు, కానీ దేనికది సపరేట్ సపరేట్గానే వచ్చేస్తుంది చూడండి. ఫైనల్గా దీని మీద కొత్తిమీర జల్లేసుకోండి. కొత్తిమీర జల్లిన తర్వాత మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్తో మనకి కూర అంతా కూడా ఇంకా గుమగుమలాడే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ 2 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, పకోడీ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇది రైస్, రోటీ, చపాతీలోకి దేనిలోకైనా చాలా బాగుంటుంది. కూరగాయలు రేటుగా ఉన్నప్పుడైనా కానీ, లేదంటే మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఇలాగా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోకుండా హెల్తీగా తయారు చేసుకున్నాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you for watching 5 star rating kitchen.